ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. రాజధాని అమరావతి అభివృద్ధిని వేగవంతం చేసేందుకు కీలక ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డీఏలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులకు అదనపు వేతన ప్రయోజనాలు అందించేందుకు నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం అమరావతి పనులు తిరిగి ప్రారంభం కానున్న నేపథ్యంలో అవసరమైన మానవ వనరులను సమకూర్చుకోవడానికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా వివిధ ప్రభుత్వ శాఖల నుంచి ప్రతిభావంతులను ఆకర్షించేందుకు వారి వేతనంతో పాటు ప్రత్యేక భత్యంగా అదనపు ముప్పై శాతం వేతనం ఇవ్వాలని ప్రభుత్వం ఆమోదం తెలిపింది. డిప్యుటేషన్పై సిఆర్డీఏలో విధులు నిర్వర్తి నిర్వర్తించేందుకు వచ్చే అధికారులకు ఈ అదనపు వేతనం వర్తించనుంది. ఈ కీలక నిర్ణయం ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన సిఆర్డీఏ సమావేశంలో తీసుకున్నారు. మొదటగా ఈ ప్రోత్సాహక వేతనం ఒక ఒక ఏడాది పాటు అమలు చేయనున్నారు. దీని తర్వాత భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని రెగ్యులర్ ప్రాతిపదికన సిబ్బందిని నియమించనున్నారు. ఈ విధంగా అమరావతి పనులను పర్యవేక్షించే సిబ్బంది, అధికారులు మరింత చురుగ్గా పనిచేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. పెద్ద ఎత్తున నిర్మాణ కార్యకలాపాలు త్వరలో ప్రారంభం కావడంతో సిబ్బంది ప్రోత్సాహాన్ని పెంచేందుకు ఈ చర్యలు తీసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే కాకుండా ఇతర విభాగాల్లో పనిచేసే ప్రతిభావంతులకు కూడా ఈ అదనపు వేతన ప్రయోజనం వర్తించనుంది. ఈ నిర్ణయం అమరావతి అభివృద్ధికి కొత్త ఊపునివ్వడమే కాకుండా రాజధాని నిర్మాణ పనులను వేగవంతం చేయడానికి దోహదపడుతుంది. సిఆర్డీఏ పరిధిలో పనిచేసే ఉద్యోగులకు ఇది నిజంగా శుభవార్తే.